నంద్యాల జిల్లాలో ఈ నెల 15 నుంచి సెప్టెంబర్ 31 వరకు గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించేందుకు పకడ్బందీ ప్రణాళికలు రూపొందించుకోవాలని కలెక్టర్ రాజకుమారి అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 15న రెవెన్యూ సదస్సులను లాంఛనంగా ప్రారంభిస్తుందన్నారు. ఈ సదస్సుల పరిశీలకులకు ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించబోతుందని తెలిపారు. రెవెన్యూ సదస్సులకు జాయింట్ కలెక్టర్ నోడల్ అధికారిగా వ్యవహరిస్తారని చెప్పారు. రైతులకు పంపిణీ చేసిన భూ హక్కు పత్రాలను వెనక్కి తీసుకుని వాటి స్థానంలో కొత్త పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీకి చర్యలు తీసుకోవాలన్నారు. ప్రధానంగా భూ ఆక్రమణలు, 22A భూములతో పాటు పలు రెవెన్యూ సమస్యలపై ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తామని చెప్పారు. సదస్సులకు హాజరయ్యే రెవెన్యూ బృందాలు ఆర్ఓఆర్ అండగల్ సంబంధిత రెవెన్యూ రికార్డులు వెంట తీసుకెళ్లాలని ఆదేశించారు. అలాగే ఆగస్టు 15న అన్న క్యాంటీన్లు ప్రారంభించనున్న నేపథ్యంలో ఏర్పాట్లు చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్, డిఆర్ఓ పద్మజ పాల్గొన్నారు.